పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. సింహాచలం ఘటన వెనుక ఆ అధికారులే. అడ్డగోలుగా గోడ నిర్మాణం, నిర్లక్ష్యమైన ధోరణి. ఏడుగురు సమాధి కావడానికి బాధ్యులు వీరే. విస్తుపోయేలా విచారణ కమిటీ ఎదుట నిజాలు. ఘటనకు పూర్తి బాధ్యత అధికారులదేనని దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ ఏం చేశారట? సింహాచల ప్రమాద ఘటనకు పూర్తి బాధ్యత అధికారులదేనని చెప్పాలి. నిన్న జరిగిన ప్రమాదంలో ఏడుగురు మరణించారు. సింహాద్రి అప్పన్న స్వామి దర్శనానికి వచ్చి నిజరూప దర్శనం చేసుకుందామని భక్తితో వచ్చిన వారి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. దీనిపై ప్రభుత్వం ఇప్పటికే ముగ్గురుతో ఒక కమిటీని నియమించింది. అయితే సింహాచలం చందనోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని అందరికీ తెలుసు. దాదాపు లక్షన్నర మంది భక్తులు ఒక్కసారిగా తరలి వస్తారని, వారికి దర్శనం కల్పించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయడానికి అధికారులు ముందుగా ఏర్పాటు చేయాల్సి ఉండగా అది మాత్రం మర్చిపోయి మిగిలిన పనుల్లో నిమగ్నమయ్యారు. చందనోత్సవానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారని తెలిసి కూడా అధికారులు ఏర్పాట్లను తూతు మంత్రంగా చేశారు. కేవలం ఆరు రోజుల ముందు డెబ్బై పొడవులు పది అడుగుల ఎత్తు ఉన్న గోడను హడావిడిగా నిర్మించారు. గోడ నిర్మాణం చేపట్టకపోయినా ఈ దుర్ఘటన జరిగి ఉండేది కాదన్న అభిప్రాయం ఎక్కువ మందిలో వ్యక్తమవుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం కోసం ఈ గోడను నిర్మించామని చెప్తున్నా దానికి కనీసం రోపులతో ప్రత్యేకంగా లేకుంటే ఇనుప కంచెలతో క్యూలైన్ నిర్మించి ఉంటే సరిపోయేది. అలా కాకుండా పది అడుగుల ఎత్తు గోడను హడావిడిగా నిర్మించడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. దీంతో పాటు ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసి ఈవో సెలవులపై వెళ్లిపోవడం కూడా ఆశ్చర్యంగా ఉంది. అవగాహన లేని అధికారిని ఈవోగా అదనపు బాధ్యతలు అప్పగించారని తెలిసింది. దీంతో అవగాహన లేకుండా గోడను నిర్మించడమే కాకుండా హడావిడిగా చేసిన పనులకు తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి ఈదురుగాలులకు ప్రాణాలు పోయాయి. దీంతో కేవలం అధికారుల తప్పిదమే ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. సరిగ్గా గైడ్ చేసేవారు లేకపోవడంతోనే సింహాచలంలో ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా నిర్ధారించారు. దేవాదాయ శాఖలో ఇంతటి నిర్లక్ష్యం ప్రదర్శించి ప్రాణాలు పోవడానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. సింహగిరిపై గోడ కూలి ఏడుగురు భక్తులు మృతి చెందిన ఘటనతో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఘటనపైన ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. డెబ్బై రెండు గంటల్లో నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. విచారణ వేళ ఘటనకు గల కారణాలపై కమిటీ ఆరా తీసింది. కూలిన గోడ నిర్మాణంలో నాణ్యత లేదని గుర్తించారు. నాలుగు రోజుల క్రితమే గోడ నిర్మాణం పూర్తి చేశారు. పునాది లేకుండానే నాసిరకంగా పనులు చేశారు. ఆలయ వైదిక కమిటీ వారించిన గోడ నిర్మాణం కారణంగానే ఈ ఘటన చోటు చేసుకుందనే వాదన వినిపిస్తుంది. సింహాచలంలో గోడ కూలి పలువురు ప్రాణాలు కోల్పోయిన ఘటన వెనుక నిర్లక్ష్యం వెలుగులోకి వస్తుంది. గోడ నిర్మాణంలో ఏమాత్రం నాణ్యత పాటించలేదని గుర్తించారు. ఒక్కసారిగా కుప్పకూలిన రిటైనింగ్ వాల్ కారణంగా సిమెంటు ఇటుకలు మట్టి కింద నలిపిన భక్తులు ప్రాణాలు కోల్పోయినట్లుగా స్థానికులు చెప్తున్నారు. ఆలయంలో రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈదురుగాలులతో అరగంట పాటు భారీ వర్షం కురిసింది. భక్తుల కోసం ఏర్పాటు చేసిన పందిళ్లు కొన్ని కూలిపోయాయి. కరెంటు కూడా పోయింది. భక్తుల కోసం కొత్త షాపింగ్ కాంప్లెక్స్ పక్క నుంచి మూడు వందల రూపాయల దర్శన ఏర్పాట్లు చేశారు.
వర్షం పడితే కొండపై నుంచి షాపింగ్ మాల్ వరకు వాన నీరు వస్తుండటంతో ఇటీవలే అక్కడ రిటైనింగ్ వాల్ నిర్మించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రసాద్ పథకం కింద చేపట్టిన ఈ గోడ నిర్మాణం నాలుగు రోజుల క్రితమే పూర్తయింది. బలమైన పునాదులు లేకుండా కాంక్రీట్ ఇటుకలతో నిర్మించారు. సరిగ్గా క్యూరింగ్ కూడా కాలేదు. భారీ వర్షానికి కొండపై నుంచి నీరు ప్రవహించడంతో ఆ ఒత్తిడికి గోడ కింద మట్టి కోసుకుపోయింది. తెల్లవారుజామున మూడు గంటలకు గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. దాన్ని ఆనుకుని ఏర్పాటు చేసిన మూడు వందల రూపాయల దర్శన భక్తులపైకి సిమెంట్ ఇటుకలు పిడుగుల్లా పడ్డాయి. మట్టి కూడా ముంచెత్తింది. చిమ్మ చీకటి, వర్షం, అంతలోనే భారీ శబ్దం, కేకలతో ఆ చీకట్లో ఏం జరుగుతుందో తెలిసేలోగా పలువురు ప్రాణాలు కోల్పోయారు. అంబులెన్స్, సహాయక సిబ్బంది చేరుకునేసరికి అక్కడ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే ఈ టూరిజంలో డిప్యుటేషన్ పైన పనిచేస్తున్న ఒక ఇంజనీర్ నిర్లక్ష్యం ఇక్కడ గుర్తించారు. చందనోత్సవం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సమయంలో ఈవో సెలవులపైన వెళ్లడం ఏంటనే ప్రశ్నలు మొదలయ్యాయి. సింహాచలం కొండపైన రిటైనింగ్ వాల్ వద్దని ఆలయ వైదిక సిబ్బంది అభ్యంతరం తెలిపారు. అయినా ప్రణాళిక శాఖ తమ నిర్ణయాల మేరకు ముందుకు వెళ్తామంటూ రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టింది. ఆగ మేఘాలపై గోడ నిర్మాణం చేసింది. ఏమాత్రం నాణ్యత లేకుండా నాసిరకం నిర్మాణం పూర్తి చేసింది. కాంక్రీట్తో కాకుండా సిమెంట్ ఇటుకలతో ఈ నిర్మాణం చేపట్టారు. ఫలితంగా భక్తుల రద్దీ, జోరు వానవేళ ఈ గోడ కూలిపోయింది. దీంతో ఇప్పుడు విచారణ చేస్తున్న కమిటీ ఈ కోణంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. గాలివాన వస్తే కూలిపోవడానికి కట్టింది పిచ్చుకగూళ్ళ గోడల? ఎంత నిసుగుగా గాలివాన వచ్చింది కూలిపోయిందని చెప్పడానికి ఏమీ అనిపించకపోయినా మాకు వినడానికి మాకు సిగ్గుగా ఉంది. చందనోత్సవ సందర్భంగా సింహాచలం అప్పన్నను దర్శించుకునేందుకు లక్షలాది మంది తరలి రావడం ఆనవాయితీ. ఇది తెలిసి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అమానవీయం. చిన్న నిర్లక్ష్యానికి పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలిసి నిర్లక్ష్యంగా ఉండడం క్షమించరానిదే. సింహాచలంలో దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్కి ఏడు సంవత్సరాల పాటు అనుభవం ఉంది. కొండ మీద పరిస్థితి అణు అణువు తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో స్వామివారి చందనోత్సవం, స్వామివారి నిజరూప దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో వస్తారని తెలుసు. చిన్న పొరపాటు జరిగినా భారీ మూల్యం చెల్లించుకోవాలని తెలుసు. అటువంటి పరిస్థితిలో అనుభవం ఉన్న పూర్తి స్థాయి సిబ్బందిని నియమించాల్సింది పోయి బాధ్యతారహితంగా వదిలేయడం క్షమించనారి నేరం. పిచ్చుకగూళ్లు కట్టేము, గాలివానకు కూలిపోయాయంటూ స్టేట్మెంట్ ఇచ్చి చేతులు దులుపుకోవడం అంటే బాధ్యతారాహిత్యమే. పదిహేను రోజుల ముందుగా మాత్రమే గోడ కట్టారా? ఏమాత్రం అనుభవం లేని వారితో గోడలు కట్టించారని, అనుభవం లేని వారితో నాణ్యతా ప్రమాణాలు లేని నాసిరకం గోడలు కట్టారనే వాదనలు వినబడుతున్నాయి. మృతుల కుటుంబాలకు నష్టపరిహారం మరియు ఉద్యోగాలు ఇవ్వడం సరే, దోషులకు శిక్ష లేవా? ప్రభుత్వం బాధ్యత వహించి బాధ్యతారహితంగా వ్యవహరించిన వారిపై దోషులపై చర్యలు తీసుకోవాలి. కింది స్థాయి ఉద్యోగులను తీసివేసి మమ అనిపించకుండా కమిషనర్ పూర్తి బాధ్యత వహించారు. దేవాదాయ శాఖ అంటే ఆస్తులకు రక్షణ లేదు, పరాధీనం చేయడానికి ఆతృతగా ఉన్నారు. కనీసం నిర్లక్ష్య ధోరణితో ఉసురు తీసిన వారి శిక్ష విధిస్తే కనీసం మృతుల ఆత్మకు శాంతి చేకూర్చినట్లవుతుంది. అటు హిందుత్వంపై నమ్మకం కూడా ఉంటుంది. ఇక ఇంత పెద్ద ఉత్సవం జరుగుతుండగా ఈవో సెలవులపై ఎలా వెళ్తారన్న ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత దేవాదాయ శాఖ ఉన్నతాధికారులదే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.